బుల్లితెర నటి swapna. swapna అంటే ఎవరు గుర్తుపట్టరేమో గానీ ముత్యాల ముగ్గు సీరియల్లో కొండమ్మ క్యారెక్టర్లో చేసిన నటి అంటే అందరూ ఇట్టే గుర్తుపట్టేస్తారు. కొండమ్మ క్యారెక్టర్ తనకి అంతలా గుర్తింపుని తెచ్చిపెట్టింది. ఆ క్యారెక్టర్ చేసిన తర్వాత మరిన్ని అవకాశాలు సంపాదించుకుంది ఈ నటి. ఆ తర్వాత మనసిచ్చి చూడు, ముత్యమంత ముద్దు, నాగభైరవి, బంగారు గాజులు వంటి సీరియల్స్ నటించింది. ప్రస్తుతం అయితే జీ తెలుగులో ప్రసారమవుతున్న ఊహలు గుసగుసలాడే అనే సీరియల్లో నటిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. అయితే swapnaకి రెండు వేల ఇరవై రెండులో పెళ్లి అయింది. సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటూ తన భర్తతో తీసుకున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూనే ఉంటారు swapna గారు. అయితే ఈరోజు ఒక గుడ్ న్యూస్ని తన ఫ్యాన్స్తో కలిసి షేర్ చేసుకున్నారు. తను త్వరలోనే తల్లి కాబోతున్నారంట. తన శ్రీమంతానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ ఈ గుడ్ న్యూస్ని అయితే తెలియజేసుకుంది. తన అత్తగారింట్లో చాలా ఘనంగా swapnaకి seemantham ఫంక్షన్ జరిగింది. ప్రస్తుతం అయితే ఆ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. swapna శ్రీమంతానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే నా Dear Kerintha channel subscribe చేసుకోండి.